ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ అందరికీ వందనాలు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోని మత్తయి సువార్త 5వ అధ్యాయము 14వ వచనంలో ఈ విధంగా మనం చూడవచ్చు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద ఉండు పట్టణము మరుగై ఉండనేరదు. దేవుడు మానవుని తన స్వరూపములో సృజించుకున్నాడు. ఈ లోకంలో సూర్యుడు, చంద్రుడు ఏ విధంగా తమ కాంతిని ప్రకాశింపచేస్తూ ఉన్నారో అదేవిధంగా దేవుని మహిమను, దేవుని అధికారమును వెల్లడి చేయుటకు మానవుని సృజించాడు. కానీ మానవులో ఉన్న పాప స్వభావాన్ని బట్టి దేవుడు అనుగ్రహించిన మహిమను కోల్పోయాడు. తన బ్రతుకు అంతా కూడా అంధకారమైపోయింది. ఈ అంధకారములో నుండి బయటికి రావాలనని తనంతట తాను శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నప్పటికీ సఫలీకృతుడు కాలేకపోతున్నాడు. దేవుడు మానవులకు ఇచ్చినటువంటి మొట్టమొదటి స్థితిని మరలా అనుగ్రహించుటకు సర్వమానవాళి పాప పరిహారార్థ నిమిత్తమై సిలువలో బలి అయ్యాడు. ఎందరూ ప్రభునందు, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుతారో వారందరూ రక్షింపబడతారు, నీతిమంతులుగా తీర్చబడతారు. దేవుని మహిమను, దేవుని అధికారాన్ని ప్రదర్శించే వారి వలె సిద్ధము చేయబడతారు. అందుచేతనే దేవుడు ఈ లోకమునకు మీరు వెలుగై ఉన్నారు, కొండ మీద ఉన్న పట్టణం వలె మరుగై ఉండనేరు అన్నాడు. మరి ఈరోజు దేవుని మహిమను, అధికారమును క్రియారూపకముగా చూపించటానికి నీవు సిద్ధంగా ఉన్నావా?